బెంగళూరులోని ఆరవ క్రాస్ లైన్ పైప్ రోడ్లో ఏడవ ఇల్లు. గత ఇరవై రోజులుగా ఆ ఇంటి పెంట్ హౌస్ కి తాళం వేసింది. అయితే ఆ పక్కింట్లో ఉండే వ్యక్తి ఆ ఇంటి యజమానికి వచ్చి చెప్పాడు, మీ పెంట్ హౌస్ ఇంట్లో నుంచి భరించలేని వాసన వస్తోంది, మేము ఉండలేకపోతున్నామన్నాడు. దీంతో ఓనర్కి ఏదో అనుమానం వచ్చింది. తలుపు దగ్గరకు వచ్చి ఆయన కూడా వాసన చూశాడు. ఏదో దారుణమైన స్మెల్ వస్తోంది. దీంతో వెంటనే ఆ ఇంట్లోకి దిగిన ఇరవై తొమ్మిదేళ్ల మహాలక్ష్మి ఇంట్లో చేరేటప్పుడు బెంగళూరులోనే ఉంటున్న సోదరి తల్లి ఫోన్ నంబర్లు ఇచ్చింది. ఎందుకంటే ఈ మహాలక్ష్మి నేపాల్కు చెందిన మహిళ. దీంతో ఆమెకు అద్దెకిచ్చేందుకు ఆ ఇంటి యజమాని ఆ టైంలో నిరాకరించారు. కానీ స్థానికంగా ఉంటున్నామని ఈ మహాలక్ష్మి తల్లి సోదరి కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వడంతో సరేనన్నారు. దాదాపుగా ఐదు నెలల నుంచి మహాలక్ష్మి ఆ పెంట్ హౌస్ లోనే ఉంటుంది. అది కూడా ఒంటరిగా తన ఐదేళ్ల చిన్న కూతురుతో. మహాలక్ష్మి ఇచ్చిన ఫోన్ నెంబర్లను వెతికారు యజమాని. ఆమె తల్లికి కాల్ చేశారు. మీ అమ్మాయి ఎక్కడున్నారని ప్రశ్నించాడు. పంతొమ్మిది రోజులుగా మహాలక్ష్మి మాకు టచ్లో లేదు, ఫోన్ పాడైందేమో అనుకున్నాం, లేదంటే ఒకవేళ భర్త దగ్గరకు వెళ్ళుండొచ్చేమో అనుకున్నామని చెప్పారు వారు. ఒకవేళ నేపాల్ వెళ్ళినా ఇండియా సిమ్ను తీసేసి వెళుతుంది, అందుకే పట్టించుకోలేదని చెప్పారు. కానీ యజమాని బాంబు పేల్చారు. మీ అమ్మాయి ఉంటున్న ఇంట్లో నుంచి భయంకరమైన దుర్వాసన వస్తోంది, వచ్చి మీరు తాళం పగలగొట్టి చూడమని చెప్పారు. కానీ మహాలక్ష్మి తల్లి మాత్రం మా దగ్గర డూప్లికేట్ కీ ఉందని చెప్పారు. సరే ఆ కీ తీసుకుని రమ్మన్నారు ఓనర్. ఇక మహాలక్ష్మి తల్లి అక్క వచ్చి తలుపు దగ్గరకు రాగానే ముక్కులు పగిలిపోయే వాసన. ధైర్యం చేసి తలుపులు తీశారు. అంతే, భరించలేని వాసనకు వాంతి చేసుకున్నారు. ఇల్లంతా రక్తపు చుక్కలు, మాంసం ముక్కలు ఫ్లోర్ మీద కనిపిస్తూ ఉన్నాయి. ఇంటి యజమాని షాక్ లో దూరంగా నిలబడి చూస్తూ ఉన్నాడు. మహాలక్ష్మి తల్లి సోదరి వాసన భరించలేక పారిపోయి బయటకు పరిగెత్తారు. ఇద్దరు వాంతి కూడా చేసుకున్నారు. పరిస్థితిని చూసిన ఇంటి యజమాని వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు మధ్యాహ్నం మూడున్నరకు వచ్చి చూడగా ఇల్లంతా రక్తపు మరకలున్నాయి. ఫోరెన్సిక్ నిపుణులు కూడా వచ్చారు. కానీ ఇంట్లో పది సెకండ్లు కూడా ఉండలేకపోయారు. వాసన పోయేంత వరకు కిటికీలు తెరిచుంచారు. దాదాపు గంట తర్వాత డబుల్ మాస్కులు ధరించి లోనికి వెళ్లారు పోలీసులు. అంతా రక్తపు మరకలతో నిండి ఉంది ఇల్లు. వాసన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. క్లియర్ గా హత్య జరిగిందని గమనించారు. వాసనేమో ఫ్రిడ్జ్ లో నుంచి వస్తుందని అర్థమైంది. ఓ అధికారి ఒకేసారి ఫ్రిడ్జ్ డోర్ ను తెరిచారు. అంతే, మహాలక్ష్మి శరీరానికి చెందిన ముప్పై ఆరు మొక్కలు ఫ్రిడ్జ్ లో నుంచి జారిపడ్డాయి. మళ్లీ దారుణమైన వాసన రావడంతో బయటకు పరిగెత్తేశారు. ఇక ఫోరెన్సిక్ నిపుణులు కూడా తాము ఈ మొక్కలను పరీక్షించలేము, ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మృతదేహాలను తీసే ఉద్యోగులను రప్పించాలని పోలీసులను కోరారు. ఇక తప్పక గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి మృతదేహాలను భద్రపరిచే ఉద్యోగులను పిలిపించారు. మొత్తం ముప్పై ఆరు మొక్కలను మూటగా కట్టారు. కానీ హాల్లో ఉన్న మొక్కలతో కలుపుకుంటే యాభైకి పైగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఆ అన్ని మొక్కలను కలెక్ట్ చేశారు. ఫోరెన్సిక్ టీం కొన్ని శాంపిల్స్ ను సేకరించింది. ఆ తర్వాత బతుకు జీవుడా అంటూ వెళ్లిపోయారంతా. పోలీసులు మాత్రం మా జీవితంలో ఇంతటి దారుణమైన నేరాన్ని చూడలేదని వాపోయారు. మరి ఇంతకీ ఎవరి మహాలక్ష్మి అని విచారణ మొదలుపెట్టారు పోలీసులు. మహాలక్ష్మి నేపాల్ నుంచి తన భర్తతో కలిసి రెండు వేల పంతొమ్మిదిలో బెంగళూరుకు వచ్చింది. మహాలక్ష్మి భర్త పేరు హేమంత్ దాస్. ఇద్దరు ఒకే ఇంట్లో అద్దెకుండేవారు. హేమంత్ మొబైల్ షాప్ లో పనిచేసేవాడు. ఈ మహాలక్ష్మి అందంగా ఉండేది.
ఈమెకు మొదటి నుంచి స్టైలింగ్ అంటే ఇష్టం. నేపాల్లో పెళ్లికి ముందు కొన్నాళ్ల పాటు పనిచేసింది. దీంతో బెంగళూరు రాగానే ఓ బ్యూటీ క్లినిక్ లో పనిలో చేరింది. భర్త కంటే ఎక్కువగానే సంపాదించేది. ఏడాది తర్వాత మహాలక్ష్మి హేమంత్ దంపతులకు ఓ కూతురు కూడా పుట్టింది. కానీ రెండు వేల ఇరవై మూడులో భార్య తీరు నచ్చగా రోజు గొడవ పెట్టుకునేవాడు హేమంత్. ఇద్దరికీ గొడవలవుతున్నా కూడా మహాలక్ష్మి తన పద్ధతి మార్చుకోలేదు. దీంతో భర్త భార్యను వదిలేశాడు. చిరాకుతో నేపాల్ వెళ్లి తన పని తను చేసుకుంటూ ఉన్నాడు. ఇక ఆ తర్వాత నేపాల్ నుంచి వచ్చిన మహాలక్ష్మి తన తల్లితో కూడా గొడవ పెట్టుకుంది. భర్తతో సంసారం చేయకుండా ఇలా చేయడం తప్పని తిట్టింది తల్లి. దీంతో తల్లి మీద కోపంతో సపరేట్ గా ఇంటిని అద్దెకు తీసుకుంది. కూతురు ఆలనా పాలనా చూసుకుంటూ ఉద్యోగం చేసుకుంటుంది మహాలక్ష్మి. మరేం జరిగిందో తెలియదు కానీ ఆగస్టు నెల మొదటి వారంలో నేపాల్కి వెళ్లిన మహాలక్ష్మి కూతురును భర్తకు అప్పగించి తిరిగి వచ్చింది. ఒంటరిగానే ఉంటూ ఉద్యోగం చేసుకుంటుంది. మహాలక్ష్మి అక్క ఫోన్ చేసి యోగక్షేమాలు అడిగేది. ప్రతి వారాంతరంలో ఇంటికి రావాలని కోరేది. కానీ మహాలక్ష్మి ఆసక్తి చూపించేది కాదు. కాకపోతే ఫోన్లో మాత్రం మాట్లాడుకునేవారు. కానీ సడన్ గా సెప్టెంబర్ రెండు నుంచి మహాలక్ష్మి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో మళ్లీ నేపాల్ వెళ్లి ఉండొచ్చనుకున్నారు. పైగా తరచూ సెల్ నంబర్లు మార్చడం మహాలక్ష్మికి అలవాటు. దీంతో ఫోన్ కనెక్ట్ కాకపోయినా కూడా మహాలక్ష్మి తల్లి సోదరి పట్టించుకోలేదు. కానీ హత్యకు గురై ఆమెను యాభై ముక్కలకు పైగా చేసి ఫ్రిడ్జ్ లో పెట్టినా కూడా ఎవరూ ఆమె గురించి ఆరా తీసిన వారే లేరు. పక్కింటి వ్యక్తి దుర్వాసన వస్తుందని చెప్పే వరకు మహాలక్ష్మి చనిపోయిందని తెలియదు. ఇప్పుడు ఆమె హత్యకు గురయ్యాక లబోదిబమని ఏడవడం మొదలుపెట్టారు. దీంతో పోలీసులు మహాలక్ష్మి భర్త హేమంత్ను హంతకుడిగా అనుమానించారు. కానీ అతను నేపాల్ నుంచి ఇండియాకు గత ఆరు నెలల్లో ఎప్పుడూ రాలేదని తెలిసింది. అక్కడి పోలీసులను కూడా కాంటాక్ట్ అయ్యారు బెంగళూరు పోలీసులు. దీంతో విచారణ మొదలుపెట్టగా అప్పుడే రెండు విషయాలు బయటకొచ్చాయి. ఈ మహాలక్ష్మి ఇంట్లో ఉంటుందన్న పేరే కానీ ఎవరితోనూ మాట్లాడేది కాదు. ఉదయం తొమ్మిది గంటలకు వ్యక్తి బైక్ పై వెళ్లిపోయేది. రాత్రి పదిన్నర గంటలకు ఇంటికి చేరుకునేది. అది కూడా కూతురుతో కలిసి. పక్కింటి వారు తమకు తెలియదన్నారు. కానీ హేమంత్ మాత్రం నేపాల్ నుంచే పోలీసులకు ఓ క్లూ ఇచ్చాడు. ఈ మహాలక్ష్మి క్యారెక్టర్ మంచిది కాదు, నేను ప్రాణంలా చూసుకున్నాను, ప్రేమించి మేము పెళ్లి చేసుకున్నాం, మంచి భవిష్యత్తు కోసం ఇండియాకు వచ్చాం, మాకు మంచి ఉద్యోగాలు దొరికాయి, ఆర్థిక ఇబ్బందులు లేవు, మహాలక్ష్మి మంచి తెలివైన అమ్మాయి, నెలకు నలభై వేలకు పైగా సంపాదిస్తోంది, నాకు చాలా సంతోషం వేసింది, మా పాపను బెంగళూరులోని మంచి స్కూల్లో చదివించాలనుకున్నాం, కానీ ఆమె పనిచేసే చోట ఓ ముస్లిం వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకుంది మహాలక్ష్మి. నా కళ్ల ముందే అతను బైక్ పై ఇంటి ముందు దిగడం చూశాను. ఆ తర్వాత ఇద్దరు రహస్యంగా చాటింగ్ చేసుకునేవారు. నాకు అనుమానం వచ్చి ఫాలో అయ్యాను. ఓ ఫంక్షన్లో మేకప్ పనిలో ఉన్నానని అబద్ధం చెప్పి తిరిగింది. నేను ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నాకు బుద్ధి చెప్పింది. పద్ధతి మార్చుకోవాలని గొడవ పెట్టుకున్నాను. కానీ ఆమెను కొట్టేందుకు కూడా నాకు మనసు రాలేదు. నేనే విరక్తితో నేపాల్ వచ్చేశానని చెప్పాడు భర్త హేమంత్. ఇక ఇంతకీ మహాలక్ష్మి ప్రియుడు ఎవరా అని ఆరా తీశారు పోలీసులు. దిండి కింద అప్పుడే స్విచ్ ఆఫ్ చేసిన మహాలక్ష్మి ఫోన్ పోలీసులకు కనిపించింది. కాల్ డేటా తీయగా సెప్టెంబర్ రెండున రాత్రి ఏడు గంటల తర్వాత ఎలాంటి కాల్స్ రాలేదు, చేయలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ గా ఉందని పోలీసులు చెప్పారు. అంటే అదే రోజు రాత్రి మహాలక్ష్మి హత్యకు గురైంది. కానీ తొందరపాట్లో హత్య జరగలేదని పోలీసులు అన్నారు.
చాలా కూల్గా చంపి మొక్కలు చేశాడు హంతకుడు. కాబట్టి ఆ రోజు రాత్రి కూడా అదే ఇంట్లో గడిపి ఉదయం వెళ్లి ఉంటాడని పోలీసులు విచారణ చేపట్టారు. ఇక మహాలక్ష్మి పనిచేసే బ్యూటీ క్లినిక్ వెళ్ళగా మహమ్మద్ అష్రఫ్ అనే యువకుడితో ఆమె ప్రేమలో ఉన్నట్లు తెలిసింది. ఈ విషయాన్ని ఆమె స్నేహితులు చెప్పారు. అష్రఫ్ మహాలక్ష్మి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. భర్త ఉన్నా కూడా దారి తప్పింది మహాలక్ష్మి. తాము వద్దని వారించాం, మతాలు కూడా వేరు, అతనితో రిలేషన్ మంచిది కాదు, నీకు ఇండియాలో ఉన్న వారి గురించి తెలియదని చెప్పినా కూడా వినలేదని ఆమె స్నేహితురాళ్లు వాపోయారు. అష్రఫ్ హెయిర్ డ్రెస్సర్ గా పనిచేసేవాడు. అతని దగ్గర మరిన్ని మెలకువలు నేర్చుకుంది. ఆ పరిచయం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. ఎంతలా అంటే ప్రియుడి కోసం కూతురును భర్తను వదిలేసేంతగా. అయితే భర్తకు తెలిసే వరకు వ్యవహారం నడిపించాలనుకుంది మహాలక్ష్మి. ఈ లోపే హేమంత్కు తెలిసిపోయింది. దీంతో గొడవలు పెరిగాయి. అయితే ఉదయం తొమ్మిది గంటలకు తనతో పాటు బ్యూటీ క్లినిక్ తీసుకెళ్లేవాడు ఆమె ప్రియుడు అష్రఫ్. అక్కడే ఇద్దరు రాత్రి పదిన్నర వరకు ఎంజాయ్ చేసేవారు. కొన్నిసార్లు అతని గదికి వెళ్లేదని విచారణలో తేలింది. ఇక పెళ్లి చేసుకుందామని ఇద్దరు నిర్ణయించుకున్నారు. అందుకోసమే కూతురును తన భర్తకు అప్పగించి వచ్చినట్లు భావిస్తూ ఉన్నారు పోలీసులు. ఈ అష్రఫ్ ఎవరా అని పోలీసులు విచారణ చేయగా ఒడిషా నుంచి వచ్చిన వ్యక్తి పని కోసం బెంగళూరుకు వచ్చాడు. హెయిర్ డ్రెస్సర్గా పనిచేస్తూ తన స్నేహితులతో కలిసి ఉంటున్నాడు. అయితే అతని స్నేహితులను విచారణ చేయగా పదిహేను రోజుల క్రితమే బెంగళూరు నుంచి తన ఇంటికి వెళ్లిపోయాడని చెప్పారు. కానీ ఫోన్ లొకేషన్ మాత్రం బెంగాల్లోని వేరువేరు ప్రాంతాల్లో ఉన్నట్లు చూపిస్తోంది. దీంతో కొన్ని ప్రత్యేక టీంలు బెంగాల్కు వెళ్లాయి. హంతకుడిని పట్టుకుని వస్తామని కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర మీడియాకు తెలియజేశారు. సిటీ కమిషనర్ దయానంద్ మాత్రం అన్ని యాంగిల్స్ లో విచారణ చేస్తున్నాం, పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసినందుకే హత్య చేసి ఉంటాడని భావిస్తున్నామని తెలియజేశారు. కానీ అష్రఫ్ దొరికితే కానీ అసలు విషయం తెలియదని నిందితుడికి కఠిన శిక్ష పడేలా చేస్తామని హామీ ఇచ్చారు సిపి. ఈ ఘటన కర్ణాటకలో వైరల్గా మారడంతో హోమ్ మినిస్టర్ పరమేశ్వర స్వయంగా ఈ కేసు దర్యాప్తు పురోగతిని తెలుసుకుంటున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం మహాలక్ష్మి మృతదేహాన్ని ముప్పై ఆరు ముక్కలు చేసి ఫ్రిడ్జ్ లో పెట్టాడు. ఫ్లోర్ మీద ఉన్న చిన్న ముక్కలతో కలిపి మొత్తం యాభై తొమ్మిది పీసెస్ ఉన్నాయని తెలిపారు విచారణాధికారులు. హాయిగా సాగుతున్న మహాలక్ష్మి జీవితాన్ని తనకు తనగా ఆమె నాశనం చేసుకుందని చెప్పొచ్చు. ఈ కేసు బెంగళూరులోనే కాదు దేశవ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేసింది. మరి హంతకుడు ఎందుకు చంపాడు? ఖచ్చితంగా మరో వీడియో ద్వారా ఈ కేసుపై అప్డేట్స్ తెలుసుకుందాం. మరి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.